నంద్యాలకు చెందిన మధు, సాయి లోకేశ్వరరెడ్డి మరికొంతమంది విద్యార్థులను వెంకటేశ్వరపురం గ్రామం సమీపంలో శంకర్, దేవేంద్ర, విజయ్ ఇతర రౌడీ మూకలు దారికాచి డబ్బులు ఇవ్వాలని బెదిరించి ఇష్టం వచ్చినట్లుగా విచక్షణారహితంగా వంటిపై బట్టలు ఊడదీచి బీర్ బాటిళ్లతో చంపేందుకు ప్రయత్నించిన ఘటనలో లోకేశ్వరరెడ్డి అనే విద్యార్థి యొక్క చెవిని కొరకడం జరిగింది. రౌడీ మూకల దాడిలో గాయపడిన లోకేశ్వరరెడ్డిని వెంటనే ప్రభుత్వ హాస్పిటల్కు చేర్చి చెవిని వైద్యులు అతికించే ప్రయత్నం చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. గురువారం రాత్రి నంద్యాల శివారులో ఉన్న ఎస్డీఆర్ స్కూల్లో విందు ముగించుకుని బైక్పై వస్తున్న మధు అనే విద్యార్థిని మరికొందరు విద్యార్థులను వెంకటేశ్వరపురం గ్రామం సమీపంలో రౌడీ ముక్కలు అడ్డుకొని విద్యార్థులను భయపెట్టి కొట్టి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగిందని బాధితులు తెలిపారు. మధు తన మిత్రుడైన సాయి లోకేశ్వరరెడ్డికి ఫోన్ చేసి డబ్బులు తీసుకురావాలని కోరగా లోకేశ్వరరెడ్డి డబ్బులు తీసుకుని వెళ్లి రౌడీ మూకలకు ఇచ్చి మధును తీసుకువెళ్లేందుకు ప్రయత్నించగా ఆ రౌడీ మూకలు అందరూ కలిసి విచక్షణ రహితంగా బట్టలు చింపి దారుణంగా కొట్టడం జరిగిందని, బీర్ బాటిళ్లతో దాడి చేసి పొడిచేందుకు ప్రయత్నించగా తప్పించుకున్నానని తెలిపారు. లోకేశ్వరరెడ్డి తల్లి తన కుమారుడిని తీసుకువెళ్లేందుకు ఘటనా స్థలానికి వెళ్ళగా ఆమెపై దాడికి పాల్పడేందుకు ప్రయత్నించి దుర్భాషలాడారని, చంపుతామని బెదిరించారని వాపోయాడు. ఈ ఘటనలో రౌడీ మూకల్లో ఒకడైన శంకర్ తమ్ముడు తన చెవిని కొరికాడని తెలిపాడు. తనపై రౌడీ మూకలు దాడి చేసిన విషయాన్ని పోలీసులకు తెలియజేయగా వారి సహాయంతో తప్పించుకున్నానని తెలిపారు. ఘటనా సన్నివేశాలు అంతా సమీపంలోని సీసీ ఫుటేజ్లో రికార్డు అయ్యాయి. తమపై రౌడీ మూకలు శంకర్, దేవేంద్ర, విజయ్ మరికొందరిపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరడం జరిగింది.
నా పేరు సాయి లోకేశ్వర్ రెడ్డి. నేను శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నా. ఫస్ట్ ఇయర్ అయిపోయింది బీటెక్, ఇప్పుడు సెకండ్ ఇయర్. అక్కడ మొన్న రాత్రి మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇంటికి వచ్చే టైంలో వెంకటేశ్వరపురం ఎస్జీఆర్ కాలేజీలో చైర్మన్ బర్త్డే అయిపోయి ఇంటికి వచ్చే టైంలో వాళ్ళని అక్కడ ఆపి డబ్బులు అడిగి డబ్బులు డిమాండ్ చేసేటప్పుడు డబ్బులు ఇస్తే తప్ప పంపించమని చెప్తే మా తమ్ముడు వాళ్ళు నాకు ఫోన్ చేసి రమ్మంటే పోయినా. నన్ను పోయేసరికి నేను దిగి దిగక ముందుకే నన్ను కూడా కొట్టి, నేను మిమ్మల్ని కూడా పంపించను, నేను ఇక్కడే చంపేస్తా అని చెప్పి వాళ్ళ అన్న లాయర్ ఆయన వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ కొట్టి చేయడం జరిగింది. అక్కడ అంకుల్ వాళ్ళు చూసి కాల్ చేసి చెప్పినారు అమ్మకి. అమ్మ వచ్చేసరికి నేను అప్పటికి స్పృహ తప్పి పడిపోయినా. అమ్మ వచ్చినాక హాస్పిటల్ తీసుకుపోయినారు. అప్పుడు నా చెవు కొరికేసి పక్కన వేసేసినాడు దేవేంద్ర అనే ఆయన వాళ్ళు మా తమ్ముని వాళ్ళని. అంటే ఎందుకని చెప్పి నేను పోయి అడిగే లోపలనే కొట్టేసినారు అంకుల్. ఫస్ట్ ఎందుకు అలా అని చెప్పి నేను అక్కడే చదివిన అంకుల్ ఎయిట్ ఇయర్స్. తెలిసిన వాళ్ళు ఏంటారు చెప్ప మాట్లాడడానికి వెళ్ళిపోతే వెంటనే కొట్టి ఎట్లా పడితే అట్లా కొట్టడం అట్లా చేసినారు.
ఫస్ట్ అక్కడ త్రీ మెంబర్స్ ఉన్నారు అంకుల్. తర్వాత లాయర్ వచ్చిన తర్వాత లెవెన్ ట్వెల్వ్ అట్లా అయినారు అంకుల్ వాళ్ళందరూ. అందరూ అక్కడ వెంకటేశ్వరపురం వాళ్ళు, అంతా ఓటర్స్ అండి, అంతా ఓటర్స్.
మీ తమ్ముడు ఏం చదువుతున్నాడు
ఇప్పుడు టెన్త్ అయిపోయింది uncle, inter first year, S D R college, Sai Karthik Reddy.
అక్కడ? ఏం ఏం పేరు?
Function పోయి వస్తున్నా ఎస్జీఆర్ స్కూల్ దగ్గర, ఎస్జీఆర్ స్కూల్ దగ్గర వెంచర్ల దగ్గర ఫంక్షన్ పోయి వస్తుండగా మా తమ్ముని ఫ్రెండ్ని కొట్టినాడు. మా ఫ్రెండ్ని తమ్ముని కొట్టింటే మా ఫ్రెండ్ని పంపించడం తీసుకురాపో అని చూపించి ఆని కొట్టినాడు. తొమ్మిదిన్నర పది ఆ మధ్యలో రాత్రి డబ్బులు అడిగినారు. డబ్బులు అడిగినందుకు మా దగ్గర డబ్బులు లేవు, భారీగా ఘోరంగా కొట్టినారు. మా తమ్ముడు చెవు కొరికేసినారు. చెవు కొరికేసి దారుణంగా చచ్చే స్థితిలో పడిపోయినాడు. కాళ్ళు చేతులు దండం పెట్టినా కూడా వదలలేరు. మా ఏడ్చి ఏడ్చి కాళ్ళు కాళ్ళు ముక్కి అన్ని దండం పెట్టినా కూడా వదలలేరు సార్ వాళ్ళని మమ్మల్ని.
జరిగిన సంఘటన ఏమంటే, ఎస్జీఆర్ స్కూల్ దగ్గర గురువారం రోజు రాత్రి S G R school chairman Kondareddy birthday ఫంక్షన్కు మా పిల్లలు చూడడానికి పోయినారు. చూసి వస్తుండగా అక్కడున్న శంకర్ శంకర్ లాయరు అనే అబ్బాయి వాళ్ళ బ్రదర్స్ అందరూ కలిసి మా పిల్లలను చాలా ఘోరంగా కొట్టినారు. బండి బిగిన చేతులు గుంజుకొని, మా తోటి పిల్లల బండి గుంజు గుంజుకొని తోటి పిల్లలను కూడా కొట్టినారు. చాలా దుర్మార్గంగా కొట్టినారు. చాలా అంటే చనిపోలేదు అంతే. మా మనోడు చావు బ్రతుకులలో ఉన్నాడు. శోషపోయి కింద పడ్డా కానీ వెనక ముందర ఎల్లి చేతులు ఇరగదీసి రోడ్డులో, గ్రావెల్ రోడ్లో, మెటల్ రోడ్లో ఈడ్చి చాలా బీభత్సం చేసినారు. కాబట్టి మా మేము పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళని కోరేది ఏమంటే మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. తోటి ప్రజలు ఎవరైనా సరే ఈ విషయము ఎవరికి జరగకూడదు, జరగకుండా చూడాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ పైన ఉందని నేను ఆశిస్తున్నాను. ఇంతకుముందు మాకు ఎలాంటి మనస్పర్ధలు లేదు. మా వాళ్ళు పిల్లలు, వాళ్లకు మాకు వాళ్ళ ఊరేదో తెలియదు, మాకు మా పిల్లలకు వాళ్ళకు తెలియదు, వాళ్ళ పిల్లలు మాకు తెలియదు, ఏమి సంబంధమే లేదు. మా పిల్లలు ఫంక్షన్కి పోయి వస్తున్నారు అంతే. వాళ్ళు బండి బిగించి ఎదుర్కొంచుకొని బండి కింద దొబ్బి బండి దగ్గర పెట్టుకొని డబ్బులు డిమాండ్ చేసినారు. డబ్బులు డిమాండ్ చేస్తే మా దగ్గర లేవు అంకుల్ అని చెప్పినారు. చేతులు ఎత్తి దండ పెట్టినా కాళ్ళకు ముక్కుతామంటే కూడా వదిలిపెట్టకుండా కొట్టినారు. చాలా బీభత్సం కొట్టినారు. మొత్తం సీసీ ఫుటేజ్లు కూడా అన్ని రకాలుగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. వీలైనంత వరకు అది పోలీసు దొరలు, సిఐ దొరగారికి, డిఎస్పి దొరగారికి, ఎస్పీ దొరగారికి మేము అన్నీ చూపించగలుగుతాము. చూపించిన తర్వాత వాళ్ళు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. నమస్కారం సార్. బండ్లు బండి తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. బండి కింద దొబ్బినారు.
బండి ఎవరి దగ్గర ఉంది?
బండి బండి వాళ్ళ దగ్గరనే ఉంది, బండి బిగించి వాళ్ళ దగ్గరనే ఉంది సార్.
బండి ఎవరి దగ్గర ఉంది?
అది సార్, కాబట్టి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఎంతమంది వాళ్ళు? ఎంతమంది ఉన్నారు దాడిలో? ఎంతమంది చేశారు?
దాడిలో సుమారు ఏడు ఆరు ఏడు మంది ఉన్నారు సార్. దాడిలో వచ్చిన వాళ్ళు వచ్చినట్టు నువ్వు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కొట్టినారు. పిల్లలను పోయిన వాళ్ళని పోయినట్టు కొట్టినారు. రిక్వెస్ట్ చేసి కాళ్ళకు మొక్కుతామంటే కూడా వదలకుండా కొట్టినారు.